చూడండి, మోషే దేవుని ఇల్లంతట్లో సాత్వికుడు అయినప్పటికీ ఇశ్రాయేలు ప్రజలతో ఒక మాట అన్నాడు, ద్రోహులారా అన్నాడు. ద్రోహులారా అంటేనే తప్పు చేశాడు ఆయన. ద్రోహులారా అన్న ఆ మాటకు దేవుని కోపం చేసింది. నువ్వు అలా ఎందుకన్నావు అంటే, ఆ మాట ప్రకారం ఆ దైవ సేవకుడు ఆ విధంగా కోపడితే దేవుడు ఆ సేవకుని కానానుకు వెళ్లకుండా ఆపివేస్తే, ఆ మాటను బట్టి ఆ వాక్యాన్ని బట్టి మన జీవితాన్ని పోల్చుకుంటే మన నోటి నుంచి మనం ఏ విధంగా మాట్లాడుతున్నాం, మన ప్రవర్తన, మన ఆలోచనలు, మన తలంపులు ఏ విధంగా ఉన్నాయి, ఎంత అపవిత్రత మనం చేసి ఉన్నామో, ఎక్కడ పాడైపోయిందో, ఎన్ని కలుపు మొక్కలు మొలిసాయో మన జీవితంలో. ఆ కలుపు మన జీవితానికి నష్టం కలుగజేస్తుంది. గనుక దేవుడు ఆ కలుపుని తీసివేసేస్తాడు.